ఎస్ మేడం, ఆల్రెడీ ఇప్పుడు దారి తీయటమే కాదు మేడం, మావోలలో అంతర్గతంగా కొన్ని విభేదాలు ఉన్నమాట కూడా లోపల బయటి వరకు తెలియదు ఇప్పటి వరకు. ఎప్పుడైతే మొన్న ఈమెయిల్ ద్వారా ఒక ప్రకటన విడుదలైందో అభయ్ ద్వారా పేరుతో, అప్పుడు ప్రపంచానికి తెలిసింది లోపల కొన్ని విభేదాలు ఉన్నవి, అవి బయటికి తెలియదు. కానీ ఒక్క మాట చెప్పాలి మేడం ఈ సందర్భంలో, అర్ధ దశాబ్దపు కాలం నుంచి మావోయిస్టు ఉద్యమం తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు కూడా ఎటువంటి పొరపచ్చాలు అప్పట్లో లేవు మేడం. మావోల్లో వాళ్ళు ఒక సమాజ మార్పు కోసం తుపాకీతోనే రాజ్యాధికారం వస్తుందని ఒక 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 రకమైనటువంటి కన్స్ట్రక్షన్స్తో ప్రజల సేవలు, ప్రజలకు మంచి జరగాలి, ప్రజలకు స్వాతంత్రం వచ్చినా కూడా ప్రజలకు స్వాతంత్రం రాలేదు కాబట్టి పేదవాళ్లకు స్వాతంత్రం రాలేదు, పేదరికం అలాగే పెరిగిపోతుంది తప్ప ఈ బూర్జువా పార్టీల వల్ల న్యాయం జరగదు సమాజానికని వాళ్ళ ఒక మంచి లక్ష్యంతో మావోయిజం స్టార్ట్ అయింది. ఆ తర్వాత తర్వాత దాని రూపురేఖలను మార్చుకుంటూ ఫస్ట్ మొట్టమొదటి దెబ్బ మావోలకు ఎక్కడ పడింది అంటే మేడం, 2004లో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మావోలను చర్చలకు పిలిచారు. అప్పట్లో రామకృష్ణ గారని మావోయిస్టు నాయకుడు, ఉద్యమ నాయకుడు, ఆయన్ని మావోలను చర్చల పేరుతో పిలిచి, కానీ లోపల రాజకీయ వ్యూహం అది, రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వ్యూహాన్ని మావోయిస్టులు గుర్తించలేకపోయారు. అప్పుడే మొదలైంది. ఎలా అంటే వీళ్ళ ఆనుపానులు, అంటే వీళ్ళు ఎక్కడ ఎలా వీళ్ళ ఉద్యమం ఏ రకంగా నడుస్తుంది, వీళ్ళని ఎలా కొంత తగ్గించుకోవాలనేది రాజకీయ వ్యూహంతో పిలిచి ఆ చర్చలు చేసిన తర్వాత అతి కొద్ది కాలంలోనే రామకృష్ణ గారు కూడా చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఉద్యమం పర్వాలేదు అనుకున్నట్టున్న టైంలో గట్టిగా దశాబ్ద కాలంగా మావోయిస్టులు కొంచెం ఏమన్నా పక్కదారి పడుతున్నాయా, వాళ్ళకు పోయే ఇన్ఫర్మేషన్లు తప్పుగా వెళుతున్నాయా, కానీ మావోయిస్టులు వాస్తవంగా చీలిక అనేది కాకుండా కొంచెం పొరపచ్చాలు, అంటే నాయకత్వంలో కొంత విభేదాలు ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఉద్యమాన్ని రకరకాల పుంతలు తొక్కుతూ వచ్చింది. కొన్ని కొన్ని విమర్శలు కూడా వచ్చాయి ఉద్యమం మీద. అయినా కూడా సామాన్య ప్రజలు కొంతమంది పట్టించుకోలేదు. కానీ ఖచ్చితంగా దశాబ్ద కాలంగా మాత్రం మావోయిస్టుల ప్రభ తగ్గుతూ కొంచెం ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం కగార్ అనే ఒక ఆపరేషన్ స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి ఇక మావోలలో కూడా కొంతమందిలో ఒక రకమైన భయం, మనం ఉద్యమాన్ని నడపగలమా, వ్యూహం మార్చేసుకుంది ఏది కేంద్ర ప్రభుత్వం కూడా, అంటే రాజ్యాధికారం చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు ఏమైనా చేయగలరు మనల్ని. పైపెచ్చు ఇప్పుడు కొత్తగా ఈ యొక్క టెక్నాలజీతో వాళ్ళ ఆనవాళ్ళను అతి సూక్ష్మంగా కూడా కనుక్కోగలుగుతుంది కేంద్ర ప్రభుత్వం కానీ, లేదా ఒక ఈ యొక్క పోలీసు యంత్రాంగం కావచ్చు, అధికార యంత్రాంగం. అందువల్ల మావోలలో ఒక ఆత్మ న్యూన్యతాభావం వచ్చింది. ఎప్పుడైతే వీళ్ళు ఎక్కువ మంది ఎక్కువగా ఎక్కడ ఏ చిన్న కార్యక్రమం మొదలుపెట్టినా నష్టపోవటం ఎక్కువ ఎక్కువ నష్టం జరుగుతుంది మావోళ్ళకి. ఎందువల్లంటే వీళ్ళు ముందుగానే ప్రభుత్వాలు పసిగట్టి వాళ్ళను అణచడం మొదలుపెట్టాయి. 2026 అంటే వచ్చే సంవత్సరానికి మరొక 6 నెలలకు సంవత్సరం లోపులో ఆపరేషన్ కగారు పూర్తి చేస్తామని, పూర్తిగా మావోలు లేని భారతదేశాన్ని నిర్మిస్తామని అమిత్ షా గారు ఈ మధ్యకాలంలో ఒక ప్రకటన కూడా చేశారు. దాని ప్రభావము అభయ్ గారు లాంటి కొంతమంది నాయకుల మీద పడిన మాట వాస్తవం. అందుకే అభయ్ గారు ఆ యొక్క స్టేట్మెంట్ని ఈమెయిల్ ద్వారా పంపించడం జరిగింది, ఆయుధాలు వదిలేస్తామని. కానీ నిజమైన మావోయిస్టుల్లో మాత్రం కొంతమందిలో ఇప్పుడు జగన్ ఉన్నాడు, జగన్ లాంటి వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అసలు మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా, మాకు తెలియకుండానే ఈ యొక్క లేఖను విడుదల చేశారు, మాతో చర్చలు జరగలేదు అంతర్గతంగా అనేది ఆయన వాదన. వాస్తవమే అయి ఉంటుంది, ఎందుకంటే మరి తెలియకుండానే బయటకైతే వచ్చిందిగా, ప్రపంచానికి తెలిసిపోయింది కదా మావోలు ఆయుధాలు వదిలేస్తామంటున్నారు అనేది తెలిసిపోయేసరికి అప్పుడు ఇప్పుడు రెండు గ్రూపులుగా ఏర్పడ్డాయి. ఇప్పుడు విషయం ఏంటి, ఈ రెండు గ్రూపుల్లో ఒక గ్రూపు లొంగిపోతే ఇంకో గ్రూప్ అసలు దీన్ని మనం ఇది ఉద్యమాన్ని నడిపించగలదా? ఒక గ్రూపు లొంగిపోయిన తర్వాత ఇంకా పూర్తిగా అది డౌన్ఫాల్ అయిపోతుంది తప్ప ఉద్యమం నిలవదు. కాబట్టి మావో ఉద్యమం ఎప్పుడైతే కొంత ప్రభుత్వాలతో కూడా కొంత అంటగాగే వాళ్ళు కొంతమంది తయారయ్యారు, ఆ ఉద్యమ నాయకుల్లో కొంతమంది. అందువల్ల ఆ మావోయిస్టు ఉద్యమం తగ్గుతూ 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 వచ్చింది. కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా మావోయిస్టు ఉద్యమానికి ఒక సంవత్సరం లోపే గడువు ఉందని మనం భావించాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇంకొక మాట చెప్పాలి మేడం, మన గద్దర్ గారు, ప్రజా ఉద్యమ యుద్ధ నౌక గద్దర్ గారు, ఆయనతో నాకు 2 సార్లు ఆయన కలిసే భాగ్యం కూడా దక్కింది. ఆయన కూడా ఫస్ట్ నుంచి కూడా 40-50 సంవత్సరాల ఉద్యమం అయింది.
బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండిలో ఉంటావు కొడుకు నైజాము సరకురోడా అని పాట రాసి పాడి ఒక సినిమాలో కూడా ఆయన నటించడం జరిగింది. అటువంటి గొప్ప నాయకుడే తుపాకీతోనే రాజ్యం వస్తుంది, రాజ్యాధికారంలోకి వస్తేనే మనం ప్రజలకు న్యాయం చేయగలుగుదామని నమ్మి 35 నుంచి 40 సంవత్సరాల ఉద్యమం తర్వాత ఆయన గత 10 ఏళ్ల తర్వాతనే కదా ఆయన ప్రజాస్వామ్యంలో ఈ తుపాకీ తోటాలతో రాజ్యం రాదు, ఓటు ద్వారానే వస్తుందని నమ్మి ఆయన ప్రజాస్వామిక ఉద్యమంలో అంటే ఓటు అనే పొలిటికల్ రాజకీయాల్లో వచ్చి కొంత ఆయనే మార్చుకోగలిగాడు. కాబట్టి నా ఉద్దేశం ప్రకారం నేను చెప్పగలుగుతుంది ఏంటంటే ఇప్పుడు ఈ సందర్భంగా మావోయిస్టులు కూడా ఇక ఆ ఉద్యమం నడవటం కష్టం. మీరు కూడా ప్రజా బాహుబల్యంలోకి వచ్చి ప్రజాస్వామ్యం ద్వారా ఓటు ద్వారా ప్రజలను చైతన్యపరచడం ద్వారా రాజకీయ పార్టీ మీరు పెట్టుకుంటారా? ఉన్న పార్టీలో ఇటు కమ్యూనిస్టు పార్టీలు ఉన్నాయి, మాబోటి జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ బీసీలకు బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం కావాలనే ఉద్దేశంతో మేము పార్టీ పెట్టుకున్నాం. కాబట్టి మాలాంటి పార్టీలో చేరినా లేదా మీరు ఒక పార్టీ పెట్టుకున్న ప్రజాస్వామ్యబద్ధంగానే రాజకీయాల్లోకి వచ్చి మాత్రమే సమాజాన్ని మార్పు చేయగలమని, సమాజంలో మార్పు తీసుకురాగలమని నా ప్రగాఢమైన విశ్వాసం. మా వాళ్ళకు కూడా ఈ సందర్భంగా పిలుపునిచ్చేది ఏంటంటే మీరు అనవసరంగా ప్రాణాలు కోల్పోవద్దు. ప్రజాస్వామ్య జీవితం అనేది ఒక విలువైనది. ప్రజాస్వామ్యంలో మీ పోటీ వాళ్ళు సమాజంలోకి వచ్చి ప్రజాసేవ చేయటం మొదలు పెడితే మీరు కోరుకున్న ఆ యొక్క ప్రజాస్వామిక వాసనలు ప్రతి పల్లె పల్లెలో వెలుగులు చిమ్ముతాయి. కాబట్టి మేమందరం కోరుకునేది మా బోటి వాళ్ళం, మా వాళ్ళు కూడా ఆ ఒక్క ఉద్యమ బాట వదిలేసి ప్రజాస్వామ్యంలోకి వచ్చి ఓటు ద్వారానే ప్రజాస్వామిక రాజకీయాల్లోకి వచ్చి మీరు నాయకత్వం వహించాలని ఈ సందర్భంగా వాళ్ళని వేడుకుంటున్నాను మేడం.
ఎస్ వెంకటేశ్వర్లు గారు, మరి మీది వాయిస్ అనేది కొంచెం చాలా క్లమ్జీగా వస్తుంది, అదొకసారి చూసుకోండి.
మేడం ఓకే.
అండ్ ఇదే డిబేట్ లో మనతో పాటు పార్టిసిపేట్ చేయడానికి సీనియర్ రాజకీయవేత్త, జనసమితి రాష్ట్ర నాయకులు గోపగాని శంకర్రావు గారు కూడా సిద్ధంగా ఉన్నారు. శంకర్రావు గారు నమస్తే.